శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్, శ్రీ కోదండరామ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు మండలకాల మహా అన్న ప్రసాద వితరణ మహోత్సవం నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ అధ్యక్షుడు కంచుమర్తి వెంకటరమణమూర్తి తెలిపారు. వైర్లెస్ కాలనీ కోదండ రామాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్వామి మాట్లాడుతూ శ్రీ అయ్యప్ప స్వామి అనుగ్రహంతో ఏ మాలనైనా ధరించి దీక్షలో ఉన్న భక్తులకు శుచికరమైన, రుచికరమైన మడితో వండిన భోజనం అందించేందుకు సంకల్పించామన్నారు. ఈ బృహత్తర అన్నదాన కార్యక్రమానికి విశాఖలో ఆధ్యాత్మిక మహాశయులు, అయ్యప్ప స్వామి భక్తులు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరారు. భక్తి భావంతో వస్తురూపణ గాని బియ్యం, పప్పు దినుసులు, కాయగూరలు వంటివి స్వీకరిస్తామన్నారు. ఎవరైనా భక్తి భావంతో సమర్పించే విరాళాలు శ్రీహరి హరి హరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్, విశాఖపట్నం పేరున అందించి రసీదు పొందవలసిందిగా కోరారు. మీడియా సమావేశంలో శ్రీ కోదండ రామాలయ కమిటీ అధ్యక్షులు కె కోటేశ్వరరావు, ట్రస్ట్ వ్యవస్థాపకులు గురుస్వామి కడగల శ్రీను, ఆలయ అధ్యక్ష కార్యదర్శులు కె సుబ్రహ్మణ్యం, కె శ్రీనివాస్, ట్రస్ట్ సభ్యులు కోరాడ అప్పారావు, రామకృష్ణారెడ్డి, పి అవతార్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
అయ్యప్ప స్వామి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి జరపబడుతుంది. ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మాల ధరించిన ప్రతి భక్తులు కూడా ఈ యొక్క అన్నప్రసాదం వితరణ కార్యక్రమంలో పాల్గొవాల్సిందని ప్రెస్ మీట్ ద్వారా తెలియపరుస్తున్నాం. దీనికి ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకి మా రైల్వే ఆవరణలో కాబట్టి మా డిఆర్ఎం గారు తదితర ఆఫీసర్లు అందరూ వచ్చి ఆ యొక్క అన్నప్రసాద వితరణ ఓపెన్ చేస్తారు. వారి చేతుల మీద ఓపెన్ చేసిన తర్వాత మిగతా నలభై ఒక్క రోజు మండల కాలంలో ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుపబడుతుంది. ఈ నలభై ఒక్క రోజుల్లో అయ్యప్ప స్వాములు, అలాగే భవానీ మాలేసిన భవానీ భక్తులు, అలాగే కుమారస్వామి భక్తులు, శివ భక్తులు, సుబ్రహ్మణ్యం భక్తులు, అలాగే ఏ భక్తులైనా సరే రోజు పన్నెండున్నర నుంచి రెండు పావు వరకు ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మందికి మేము మా ట్రస్ట్ నుంచి ఈ యొక్క అన్నప్రసాదం ఇవ్వడానికి పెట్టడానికి మేము అందరం కమిటీ వాళ్ళందరూ డిసైడ్ అయ్యి ఈ యొక్క కార్యక్రమం కాదు. ఇది ఎనిమిదో సంవత్సరం కాబట్టి మీ ప్రెస్ ద్వారా కానీ మీ యొక్క పేపర్ ద్వారా కానీ ఈ యొక్క ప్రచారాన్ని అన్ని విధాలు అన్ని విధాలు వెళ్ళి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేస్తారని మీ ప్రెస్ వాళ్ళకి మరీ మరీ కోరుకుంటున్నాం.
శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండ రామాలయం కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మహా అన్నప్రసాద వితరణ, మాల ధరించిన భక్తులకు మహా అన్నప్రసాద వితరణ వైర్లెస్ కాలనీ శ్రీ కోదండరాముడి పాదాల చెంత ఇది ఎనిమిదవ సంవత్సరం స్వామి. ఈ ఎనిమిదవ సంవత్సరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక మండల కాలం అనగా నలభై ఒక్క రోజులు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి రైల్వే అధికారులకి, కాలనీ వాసులకి, దాతలకి అందరికీ మరొక్కసారి కృతజ్ఞతాపూర్వకంగా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మళ్ళీ ఈ సంవత్సరం కూడా అలాగే మా వెన్నుండి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తారని పదే పదే కోరుతున్నాం స్వామి. మరియు మీడియా వారికి తెలియజేయే విషయం ఏంటంటే, మీ ద్వారా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విరివిగా ప్రచారం చేసి సాధ్యమైనంత మంది ఎక్కువ మాల ధరించిన భక్తులు అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి హాజరవ్వాల్సిందిగా మీ తరపు నుంచి సపోర్ట్ చేయవలసిందిగా మీడియా వారిని మరీ మరీ కోరుతున్నాం స్వామి.
హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండ రామాలయ కమిటీ ప్రతి ఏడాది నిర్వహిస్తున్నట్టుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం నేటికి ఎనిమిదవ సంవత్సరం స్వామి. ఈ ఏడాది ఈ ఏడాది అన్నప్రసాద వితరణ కార్యం శ్రీ కోదండ రామాలయ ప్రాంగణ వైర్లెస్ కాలనీలో జరపబడుతుంది ప్రతి ఏడాది జరిగినట్టుగా. అదేవిధంగా ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈ యొక్క ఈ నెల ఇరవై రెండున ప్రారంభమయ్యి డిసెంబర్ ఒకటిన ఈ యొక్క మండల కాలం నలభై ఒక్క రోజులు జరుపబడుతుంది. ఈ మాల ధరించినటువంటి ప్రతి భక్తులు కూడా వచ్చి ఈ అన్నప్రసాద వితరణలోని పాల్గొని మమ్మల్ని ఆనందింపజేస్తారని కోరుకుంటున్నాం స్వామి. అదేవిధంగా ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి రైల్వే అధికారులు, అలాగే కాలనీ వాసులు, అదేవిధంగా మా యొక్క దాతలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ విరివిగా ఈ ఏడాది కూడా కూడా మా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఏడాది మీరందరూ మీడియా మిత్రులు అందించిన సహకారాన్ని కూడా మాకు అందిస్తారని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.